Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది one fifty square yards east face house. ఈ పక్కది కూడా one fifty square yards east face house. ఈ రెండు హౌసెస్ అవైలబిలిటీ ఉన్నాయండి. ఇది rampally, rampally దగ్గర ఉన్న ఒక మంచి వెంచర్లో ఉన్న ఇల్లు అండి. ఒక చిన్న గేటెడ్ కమ్యూనిటీ లాగా ఉంటుంది. ఆ గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న వెంచ వెంచర్లో ఉన్న ఇల్లు one fifty square yards east face house. దీంట్లో చక్కగా thirty feet roads, underground drainage, three phase power line, అన్ని ఫెసిలిటీస్ ఉన్న ఒక మంచి ఏరియాలో ఉన్న ఇల్లు. మీకు మొత్తం వీడియో చూపిస్తానండి. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, ప్లాట్స్, ఫ్లాట్స్ అన్నీ ఉంటాయండి. ఈ డివైస్ తోటి విత్ ఆల్ డైమెన్షన్స్ చూపిస్తాను. పార్కింగ్ యొక్క డైమెన్షన్, బెడ్రూమ్ యొక్క డైమెన్షన్స్, అన్ని అన్ని డైమెన్షన్స్ క్లియర్గా అర్థమవుతాయి మీకు. వీడియోలోనే చాలా క్లారిటీ ఉంటుందండి. సో ఇది పైకి వెళ్తుంది పార్కింగ్ రోడ్డు నుంచి. పార్కింగ్ ఏరియాలో అంటే పైకి వెళ్ళే పార్కింగ్ ఏరియాలో కూడా గ్రానైట్ ఇచ్చారు. పార్కింగ్ మొత్తం గ్రానైటే వచ్చేసింది కంప్లీట్గా, మొత్తం గ్రానైటే వచ్చింది పార్కింగ్ ఏరియాలో. పార్కింగ్ యొక్క డైమెన్షన్స్ చూసుకొని మనం ముందుకెళ్దాం ఒక్కసారి. Thirteen point two four five, the same time thirteen point four zero five. దీంట్లో పెద్ద సుడాన్ వెహికల్ వచ్చేస్తుంది. Hundred percent thirteen and thirteen వచ్చింది కాబట్టి. ఈశాన్యములో ఎగ్జాక్ట్లీ బోర్ వచ్చింది. అట్ the same time ఇక్కడే వాటర్ పంపించారు ఈశాన్యములో. పైకి వెళ్ళడానికి స్టెప్స్, స్టెప్స్కి కూడా గ్రానైట్ వేస్తారు. అండ్ స్టీల్ రైలింగ్ ఒకటి పెండింగ్ ఉంది. Almost ninety five percent complete అయిపోయిందండి. జస్ట్ ఫైవ్ పర్సెంట్ అవి చిన్న చిన్న ఫిట్టింగ్స్ ఉన్నాయి. ఫ్రంట్ ఏరియాలో వాష్ ఏరియా వస్తుంది. ఈ ఏరియాలో టైల్స్ కూడా ఇచ్చారు ఇక్కడ వాల్కి. అండ్ ఫ్రంట్లో ఈ టైల్స్ కొత్తగా వస్తున్నాయి. ఇది లుకింగ్ వైజ్ చాలా బాగుంటున్నాయి. అండ్ ఇప్పుడు ఇది వచ్చేటప్పటికి ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి చుట్టూతా జిప్సమ్ కూడా ఫాల్ సీలింగ్ ఇది. లోపల మాత్రం యూపీవీసీ షీట్స్ అవి. లైటింగ్ అది వస్తే చాలా బాగుంటుందండి అది. ఇది మెయిన్ డోర్ వచ్చేటప్పటికి hundred percent teak wood, original teak wood door ఇది. మెయిన్ హాల్ లోపల మార్బుల్ ఇచ్చారు. పైన ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి జిప్సమ్ బోర్డ్ ఫాల్ సీలింగ్. మంచి విశాలమైన హాల్.
హాల్ యొక్క డైమెన్షన్స్ చూస్తే అర్థమైపోతుంది ఎంత విశాలంగా వచ్చిందో. Sixteen point two double five మంచి స్పేస్, పొడవు మంచి స్పేస్ వచ్చింది. అట్ the same time వెడల్పు చూస్తున్నాను ఇప్పుడు ten point one eight five. U P V C window, ఇది స్టాండ్ బై చాలా రోజులు వస్తుంది. అండ్ నార్త్ డోర్ కూడా వచ్చింది దీంట్లో, హాల్లో, మెయిన్ హాల్లో. టీవీ ఏరియా చాలా పెద్దదైన టీవీ ఏరియా, కింద మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు. మంచి sufficient T V area. So dining dining dividation internal arch చూడండి చాలా బాగా ఇచ్చారు. లోపల మొత్తం పుట్టి మాత్రమే పెట్టారండి, బిర్లా పుట్టి మాత్రమే పెట్టారు. సో కలర్స్ అవి మన చాయిస్ ఉంటుంది. ఫాల్ సీలింగ్ డిజైన్స్ ఎక్స్ట్రాడినరీ ఉన్నాయంటే లేటెస్ట్ ట్రెండ్ యూజ్ చేశారు fall ceiling design. So dining యొక్క పొడవు వెడల్పు చూస్తున్నాను ఇప్పుడు నేను ten point two one zero at the same time ten point seven nine zero. So wood work చేయించుకోవడానికి మళ్ళీ షెల్ఫ్స్. సో ఇక్కడ వాష్ బేసిన్ వస్తుందండి. సో అందుకని టైల్స్ ఇచ్చారు. యూపీవీసీ విండో వెంటిలేషన్ పర్పస్ వండర్ఫుల్గా వచ్చింది. అండ్ పూజా రూమ్, సూపర్బ్ అయిన puja room. Kitchen, open kitchen, one fifty square yards అయినా చాలా బాగా వచ్చింది ఇల్లు, చాలా సఫిషియంట్, అన్ని స్పేసెస్ కరెక్ట్గా డివైడ్ అయినాయి. సో కిచెన్ యొక్క పొడవు వెడల్పు చూసుకొని రిమైనింగ్ చూద్దాం ఒక్కసారి. ఒక్క one second. Ten point five one five at the same time ten point zero double five. So modular kitchen చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు. Wash basin, so U P V C window, water ప్యూరిఫైయర్కి exhaust point, power point. తర్వాత ఇక్కడ చూడండి టైల్స్ వండర్ఫుల్గా ఉన్నాయండి, లుకింగ్ వైజ్ చాలా బాగా వచ్చింది. కిచెన్లో చాలా షెల్ఫ్స్ ఉండాలి, సో అందుకని కిచెన్లో చాలా షెల్ఫ్స్ ఇచ్చేసారు. ఫోర్ బర్నర్ స్టవ్ పెట్టుకునేంత గ్రానైట్ స్టోన్ ఇక్కడ వచ్చింది ఆగ్నేయ మూల. మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ వచ్చేసాయి. మంచి డైనింగ్, హాలు, కిచెన్ చూపించాను. సేమ్ టైం ఇప్పుడు నేను ఇప్పుడు కామన్ వాష్రూమ్ చూపిస్తున్నాను. Western style of common washroom, tiles వండర్ఫుల్గా ఇచ్చారు. మాస్టర్స్ బెడ్రూమ్, మాస్టర్స్ బెడ్రూమ్లో సిక్స్ బై సిక్స్ కార్డ్స్ చాలా కన్వీనియంట్గా, సిక్స్ బై సిక్స్ కార్డ్స్ చాలా కన్వీనియంట్గా వచ్చేస్తాయి. Thirteen point seven eight zero Ten exactly ten point zero one five U P V C window వచ్చింది. బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసాయి. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్, వాష్రూమ్లో టైల్స్ వండర్ఫుల్గా వచ్చాయి. ఇది కూడా వెస్ట్రన్ టైల్. మాస్టర్ సారీ వాష్రూమ్స్లో మీకు కామన్గా గీజర్ పాయింట్స్ వచ్చేస్తాయి. బెడ్రూమ్స్లో ఏసీ పాయింట్స్, ఇక్కడ ఏసీ పాయింట్స్ వచ్చేస్తాయి. Fall ceiling designs, inverter wiring ఇదంతా కామన్గా వచ్చేస్తుందండి. సో ఇక్కడ వచ్చేటప్పటికి మళ్ళీ children's bedroom ten point three two five, twelve point two nine five. బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసాయి. యూపీవీసీ విండో వచ్చేసింది కామన్గా. అండ్లో రూఫ్ అటక, అటక చాలా పెద్దదైన అటక వచ్చింది. చుట్టూతా ఇల్లులు కట్టేస్తున్నారండి. కొన్ని ఇల్లులు అవైలబిలిటీ ఉన్నాయి దాంట్లో. ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్స్ అవైలబిలిటీ ఉన్నాయి. సో బ్యాక్ సైడ్ ఏరియాలోకి తీసుకెళ్తున్నాను. బ్యాక్ సైడ్ ఏరియాలో మళ్ళీ చివర్లో ఒక వాష్రూమ్ ఇచ్చారు, ఎక్స్టర్నల్ వాష్రూమ్. చెప్పాను కదండి చుట్టూ ఇల్లులు కట్టేస్తున్నారని. సో కొన్ని ఇల్లులు అవైలబిలిటీ ఉన్నాయి దాంట్లో, కొన్ని ఇల్లులు సోల్డ్ అవుట్. దీని ప్రైస్ వచ్చేటప్పటికి డెబ్బై ఎనిమిది లక్షలు, సెవెంటీ ఎయిట్ ల్యాక్స్. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలి అనుకుంటే nine five zero five four eight nine eight four two, nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సింది మీరు చూసేసుకోండి. Thank you అండి, thank you very much.